నీటి సంపులో పడి బాలుడు మృతి చెందిన సంఘటన వికారాబాద్ జిల్లా యాలాల మండల పరిధిలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా యాలాల మండలం దౌలాపూర్ గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి వెంకటప్ప, మల్లమ్మ కుమారుడు శివకుమార్ ఐదో తరగతి చదువుతుండు. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వెంకటప్ప నివాసం ఉంటున్న ఇల్లు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. దీంతో ప్రభుత్వ అధికారులు వెంకటప్ప కుటుంబానికి పునరావాసం కింద గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని కేటాయించారు. అయితే గ్రామ పంచాయతీ కార్యాలయంలో రోజువారీగా పంచాయతీ కార్యాలయానికి శుభ్రం చేస్తున్నందుకు నీరు తీసుకుని వచ్చే సంపు వద్ద శివకుమార్ పది సంవత్సరాల బాలుడు ప్రమాదవశాత్తు సంపులో పడిపోయాడు. విషయాన్ని గమనించిన తల్లిదండ్రులు వెంటనే బాలుని బయటకు తీసి జిల్లా ఆసుపత్రికి తరలించారు. నీటిని ఎక్కువ శాతం తీసుకోవడంతో మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. దీనిపై పోలీసులు బాధిత ఫిర్యాదు మేరకు దర్యాప్తు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
అమ్మ పడట్లేదా శివండి?
చిన్నగా ఉన్నది.
పోయినందుకు జర ఇసులో వచ్చి రూమ్ అడుగుతున్నాం సార్. పిల్లాడు నీళ్ళు వేస్తుంటే కాలు జారి పడిపోయాడు. ఇంకా నాకేమన్నా జర సాయం చేయండి అని కోరుతున్నాను. జర ఇసులో వచ్చి రూమ్ అడుగుతున్నాం సార్. పిల్లాడు నీళ్ళు వేస్తుంటే కాలు జారి పడిపోయాడు. ఇంకా నాకేమన్నా జర సాయం చేయండి అని కోరుతున్నాను.
పదిహేను నిమిషాల లోపు తీసినాం కానీ ప్రాణం అప్పటి వరకు పోయింది.
వాళ్ళకి ఇల్లు కూలిపోయిందని నివాసం కల్పించారు. పైన పూర్తి బాధ్యత ఉండాలి కదా.